Hello aspirants, welcome to my channel. ఈ వీడియోలో library movements in Telangana topic cover చేశాను. ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. Library movements in Telangana. తెలంగాణలో చాలా మూమెంట్స్ జరుగుతాయి, కానీ లైబ్రరీ మూమెంటే ఫస్ట్ మూమెంట్ అని చెప్పిన వ్యక్తి ఎవరు అంటే Suravaram Pratap Reddy. Suravaram Pratap Reddy. Library movement was the first movement in Telangana told by Suravaram Pratap Reddy. And father of Telangana library movement ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు. ఇతను చాలా లైబ్రరీస్ ఎస్టాబ్లిష్ చేశాడు. అండ్ ఫస్ట్ లైబ్రరీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే ఎయిటీన్ సెవెంటీ టూలో. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు? సోమసుందర మొదలయ్యారు. ఇతను ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీ పేరు ఏంటంటే Secunderabad library. This is the first library in Hyderabad and Telugu region. ఈ లైబ్రరీని ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో మహబూబియా కాలేజ్లో మెర్జ్ చేస్తారు. సికింద్రాబాద్ లైబ్రరీని ఎస్టాబ్లిష్ చేసిందేమో ఎయిటీన్ సెవెంటీ టూలో, మెర్జ్ చేసింది ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో. అండ్ ఎయిటీన్ సెవెంటీ టూలోనే ఇంకా టూ లైబ్రరీస్ ఎస్టాబ్లిష్ చేశారు. శంకరానంద లైబ్రరీ, సార్వజనిక్ లైబ్రరీ. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే ఎం శంకరాచార్యులు. ఎక్కడ? సికింద్రాబాద్లో ఎస్టాబ్లిష్ చేస్తారు. Shankarananda library, Sarvajanik library established by M Shankaracharyulu at Secunderabad. Next eighteen seventy నైన్లో Young Men's Improvement Society library ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే అఘోరనాథ చటోపాధ్యాయ. అండ్ ఎయిటీన్ నైంటీ వన్లో అసఫియా స్టేట్ లైబ్రరీని ఎస్టాబ్లిష్ చేశారు ఎవరు? సయ్యద్ హుసేన్ బిల్గ్రామి. ఇతను ఎవరు అంటే సాలార్జంగ్ వన్ వాళ్ళ పర్సనల్ సెక్రటరీ సయ్యద్ హుసేన్ బిల్గ్రామి. ఇతను ఎస్టాబ్లిష్ చేసింది అసఫియా స్టేట్ లైబ్రరీ. ఈ ఈ లైబ్రరీని నైన్టీన్ నైంటీ ఫైవ్లో నేమ్ చేంజ్ చేస్తారు. ఏమని? స్టేట్ సెంట్రల్ లైబ్రరీగా నేమ్ చేంజ్ చేస్తారు. అండ్ ఈ లైబ్రరీ హైదరాబాద్ స్టేట్లోనే biggest library. Next nineteen nought one first Telugu లైబ్రరీని ఎస్టాబ్లిష్ చేసింది ఎప్పుడంటే నైన్టీన్ నాట్ వన్ శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం. ఎక్కడ? హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే కొమర్రాజు లక్ష్మణరావు. ఈ లైబ్రరీని ఎవరింట్లో ఎస్టాబ్లిష్ చేశారంటే రావి చెట్టు రంగారావు ఇంట్లో ఈ లైబ్రరీని స్టార్ట్ చేశారు. శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావు. ఇది చాలా ఇంపార్టెంట్, నైన్టీన్ నాట్ వన్లో ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీ. అండ్ నైన్టీన్ నాట్ ఫోర్లో శ్రీ రాజా రాజ నరేంద్ర ఆంధ్ర భాష నిలయం కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఎవరు? కొమర్రాజు లక్ష్మణరావే. కానీ ఇది హన్మకొండలో ఎస్టాబ్లిష్ చేశారు. ఎప్పుడు? నైన్టీన్ నాట్ ఫోర్లో. నైన్టీన్ నాట్ ఫైవ్లో ఆంధ్ర సంవర్ధిని లైబ్రరీ, ఆంధ్ర సంవర్ధిని లైబ్రరీ ఎక్కడ? సికింద్రాబాద్లో.
ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే కొమర్రాజు లక్ష్మణరావు. నెక్స్ట్ నైన్టీన్ నాట్ సిక్స్లో విజ్ఞాన చంద్రిక మండలి హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే కొమర్రాజు లక్ష్మణరావు. అండ్ ఈ లైబ్రరీని నిజాం బ్యాన్ చేస్తారు. తర్వాతకి ఈ లైబ్రరీని నైన్టీన్ నాట్ ఎయిట్ ఎయిట్లో మద్రాస్కి షిఫ్ట్ చేస్తారు. మొత్తం ఫోర్ లైబ్రరీస్ స్టార్ట్ చేశారు. ఎవరు? Kommaraju Lakshmanarao. Nineteen nought one, nineteen nought four, nineteen nought five, nineteen nought six. ఈ ఫోర్ లైబ్రరీస్ చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారు అండ్ ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు? అండ్ నైన్టీన్ టెన్లో ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీ ఏంటి? ఆంధ్ర భాష నిలయం. ఎక్కడ? ఖమ్మం డిస్టిక్లో. నైన్టీన్ థర్టీన్లో ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీ అంటే ప్రతాపరుద్ర ఆంధ్ర భాష నిలయం, ఇక్కడ వరంగల్లో. నైన్టీన్ థర్టీలో ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీ ఏంటంటే సంస్కృత కళ వర్ధిని, ఎక్కడ? సికింద్రాబాద్లో ఎస్టాబ్లిష్ చేశారు. నైన్టీన్ ఎయిటీన్ ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని, ఇది ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారు? సూర్యాపేటలో. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే పి వెంకటప్పయ్య. నైన్టీన్ ఎయిటీన్లో త్రీ లైబ్రరీస్ ఎస్టాబ్లిష్ చేశారు. ఒకటి సూర్యాపేటలో, ఒకటి హైదరాబాద్లో, ఒకటి నల్గొండలో. నైన్టీన్ ఎయిటీన్లో రెడ్డి హాస్టల్ లైబ్రరీ హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేశారు. నైన్టీన్ ఎయిటీన్లో ఆంధ్ర సరస్వతి లైబ్రరీ, ఇది ఎక్కడ? నల్గొండలో. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు అంటే షబ్నవీస్ వెంకట నరసింహారావు. నైన్టీన్ ఎయిటీన్లో మూడు లైబ్రరీస్ ఉంటాయి. ఆంధ్ర విజ్ఞాన ప్రకాశిని సూర్యాపేటలో, రెడ్డి హాస్టల్ లైబ్రరీ హైదరాబాద్లో, ఆంధ్ర సరస్వతి లైబ్రరీ నల్గొండలో. ఈ మూడు ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ ట్వంటీ త్రీలో ఉస్మానియా భాషా నిలయం, ఇది ఎక్కడ? కరీంనగర్లో. ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు అంటే కృష్ణయ్య, నైన్టీన్ ట్వంటీ త్రీలో. నైన్టీన్ ట్వంటీ సిక్స్ ఇది చాలా ఇంపార్టెంట్, ఆది హిందూ లైబ్రరీ ఎక్కడ? హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేస్తారు. ఎవరు? బిఎస్ వెంకట్రావు. బిఎస్ వెంకట్రావుని ఏమంటాం మనం? హైదరాబాద్ అంబేద్కర్. నైన్టీన్ ఫార్టీలో గాంధీ లైబ్రరీ ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారంటే హనుమకొండలో. ఎవరు? బి నాగభూషణ్ రావు. నైన్టీన్ ఫార్టీ వన్లో ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీ అంటే రైతు లైబ్రరీ, ఇది సూర్యాపేటలో ఎస్టాబ్లిష్ చేస్తారు. ఎవరు? రావి నారాయణ రెడ్డి. ఈ లైబ్రరీ చాలా ఇంపార్టెంట్. నైన్టీన్ ఫార్టీ వన్లో ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీ రైతు లైబ్రరీ ఎస్టాబ్లిష్ చేసింది ఎవరు? రావి నారాయణ రెడ్డి. అండ్ తెలంగాణలో ఫస్ట్ మొబైల్ లైబ్రరీ ఎక్కడ స్టార్ట్ చేశారంటే నిజామాబాద్లో. ఎవరు? టీకే బాలయ్య.
Nizam రాష్ట్రంలో గ్రంథాలయ మహాసభలు జరుగుతాయి. రెండు మా రెండు మహాసభలు జరుగుతాయి అన్నమాట. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో, నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో జరిగింది ఎక్కడ అంటే మధిర. దీనికి ప్రెసిడెంట్గా ఎవరు ఉన్నారంటే పింగళి వెంకట రామరెడ్డి. అంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జరిగింది ఎక్కడ అంటే సూర్యాపేటలో. దీనికి ప్రెసిడెంట్గా ఎవరు ఉన్నారంటే వామన్ నాయక్. ఇనాగరల్ కమిటీ ప్రెసిడెంట్గా ఎవరు ఉన్నారంటే ఎం తిరుమలరావు. మనకి లైబ్రరీ మూమెంట్లో టూ గ్రంథాలయ మహాసభలు జరుగుతాయి. అవి ఎప్పుడెప్పుడు అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో, నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో జరిగింది ఎక్కడ? మధిరలో. దానికి ప్రెసిడెంట్గా ఉన్నది ఎవరు? పింగళి వెంకట రామరెడ్డి. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జరిగింది ఎక్కడ అంటే సూర్యాపేటలో. సూర్యాపేటలో జరిగిన మహాసభకి ప్రెసిడెంట్గా ఎవరు ఉన్నారంటే వామన్ నాయక్. అండ్ తెలంగాణలో ఫస్ట్ మొబైల్ లైబ్రరీ ఎక్కడ స్టార్ట్ చేశారంటే నిజామాబాద్, టీకే బాలయ్య స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చెప్పిన లైబ్రరీస్ అన్నీ చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన క్వశ్చన్స్ దీంట్లో చాలా కవర్ అయ్యాయి. డీటెయిల్గా చూసుకోండి. నైన్టీన్ సెవెంటీ టూ నుంచి నైన్టీన్ ఫార్టీ వన్ మధ్యలో ఎస్టాబ్లిష్ చేసిన లైబ్రరీస్ అన్నీ డిస్కస్ చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.